నిత్యత్వం అంతా ఎక్కడుండాలనుకుంటున్నావు? నిత్య నరకంలో ఉండాలనుకుంటున్నావా? నిత్య జీవంలో ఉండాలనుకుంటున్నావా? నిర్ణయం నీదే. నేనేం తాడుగట్టి లాక్కరాలేనుగా. ఆ మాట కానీ దేవుడు చెప్పినట్టయితే దారి కాసి దొరికినల్లా తీసుకెళ్ళి నీళ్లలో ముంచి వదిలేవాడిని బయటికి. ఏం లేదు, ఒక్కసారి నీళ్లలో మునిగి లెగిస్తే చాలురా వాడు రక్షింపబడ్డట్టే అని కానీ నాకు చెబితే, అవసరమైతే నలుగురు నేసుకొని దారులన్నీ ఇక నాయే, వచ్చిన వాళ్ళ ఆపటం, రంబులో ముంచడం, పంపించటం. నన్ను దన్నినా పర్వాలేదు, చంపినా పర్వాలేదు, ఆ పని చేద్దును. కానీ ఒప్పుకోలా దేవుడు అట్లా. వానికై వాడే తెలుసుకోవాలి, తనకై తనే రావాలి, తను పాపిందని ఒప్పుకోవాలి, నేను ఇక నా బతుకు బతకను, నాకు అసహ్యం అని చెప్పాలి, నాకు యేసు నా రక్షకుడు, నా కోసం ప్రాణం పెట్టాడని ఒప్పుకోవాలి, వచ్చి బాప్తీసం పొందాలి, అప్పుడే రక్షణ అన్నాడు. నిత్యత్వం అంతా ఎక్కడ ఉండాలనుకుంటున్నావు? నిత్య జీవంలోనా, నిత్య నరకంలోనా? నరకం అంటే కొంతమంది సినిమాలు చూశారు, పాత సినిమాలు కొత్త సినిమాలు అన్నీ చూసి ఆ సినిమా హీరోలు ఆ వేషాలు వేసుకొని ఓవర్ యాక్షన్ చేస్తే వీళ్ళు అట్ట ఫీల్ అవుతున్నారు. వెధవాయిలు ఎట్ట ఫీల్ అవుతున్నారు తెలుసా? నరకం అంటే ఏం లేదంట, అక్కడ యమధర్మరాజు గారు ఉంటాడు, ఆయన కింకర్లు ఉంటారు, అవసరమైతే వాళ్ళకి తగాదలు పెట్టవచ్చు మనం. ఒక సినిమా అర్థమైందా? ఒక సినిమాలోనేమో వాళ్ళ మీద కేసు పెట్టొచ్చు, ఫైట్ చేయొచ్చు. ఇంకొక సినిమాలో ఇంకొక రకంగా రకరకాల సినిమాలు. అంటే ఇవన్నీ బాగా చూసి చూసి ఏం ఫిక్స్ అయ్యారంటే నరకం అంటే ఒక సినిమా సెట్ అనుకుంటున్నారు. అదే దేవుని వాక్యం గంభీరంగా చెబుతుంది, నువ్వు అలానే అనుకోరా అనుకో, అట్టనే ఫిక్స్ అవు, అలానే అనుకో. నరకమున వారి అగ్ని ఆరదు, పురుగు చావదు అనే భయంకరమైన హెచ్చరిక చేసింది వాక్యం. 10 సంవత్సరాలు బయటపడదామని ఒక దిక్కుకు ఈదితే అంతు దొరకదు. 10 సంవత్సరాలు బయటపడదామని మరో దిక్కుకు ఈత కొడితే అంతు దొరకదు. అందులోంచి బయటకు రాలేక, అందులో ఉండలేక, చావలేక, బతకలేక దారుణమైన క్షోభ. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును అన్నాడు. ఏడుపు. నిత్యం ఏడవాలనుకుంటున్నావా, నిత్యం నవ్వాలనుకుంటున్నావా? నిర్ణయం నీదే. రెండు నీ ముందే పెట్టాడు, ఎంపిక నువ్వే చేసుకోమని నీకే జ్ఞానం ఇచ్చాడు.
నిత్యము నవ్వుకునేటువంటి సంతోషకరమైన ఆనందకరమైన ప్రదేశంలోకి నేను వెళ్ళాలనుకుంటావా? అట్లయితే నువ్వు దేవుణ్ణి హత్తుకో. అప్పుడు దొరికే ఆనందం ఎవడికి కావాలే, ఇప్పుడు దొరికే సంబరాలు నేను ఎందుకు వదిలిపెట్టుకోవాలి? This is my life, my own life, నా సొంత జీవితం. దీనిలో నిర్ణయాలన్నీ నావే. నేను చెప్పనా, యవ్వనం నడమంత్రం అంత తేలిగ్గా లోబడదది. దానికి పిచ్చి ఎక్కకుండానే ఉండాలి. ఎక్కిందంటే దేవుడు కూడా కనపడ్డావు తెలుసా? తెలుసా? లోక పిచ్చి ఎక్కిందంటే దేవుడు కూడా కనపడ్డావు, దైవజనుడు కూడా కనపడ్డావు. దైవజనుడు కూడా వాడు వీడైపోతాడు, దేవుడు కూడా ఎవడో అయిపోతాడు. యవన మదం అలా ఉంటుంది అన్నమాట. ఎంతో కాలం ఉండదో, గట్టిగా ఒక 3-4 ఏళ్ళు ఉంటుంది. తర్వాత ఇక దాన్ని విరగదీయటం స్టార్ట్ అవుద్ది. అసలు నేను చెప్పేది ఏమన్నా అర్థం అవుతుందా? అవుతుందా? ఎంతమందికి అర్థం అవుతుంది? ఎటు నుంచో ఎటో పోతున్నట్టుందా, లేకపోతే బండి పట్టాల మీదే ఉందా? కొంచెం మీకు దండం పెడతా, చెప్పండి. నేను అనుమానంగా చూస్తున్నారు ఏది నాకు వెళ్ళి. అర్థం అవుతుందా మీకు? నీ జీవితాన్ని ఎలా మలుచుకోవాలో నీ చేతుల్లోనే దేవుడు పెట్టాడు గనుక, ఒకవేళ ఇప్పటికే పెద్ద వయస్కులైన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఇకనన్నా నువ్వు మార్పు చెందడానికి అవకాశం ఉంది, ఇంకా బతికే ఉండవు సావలా. కొంతమంది యవనస్తులండి, ఎంతో భక్తిగా ఉన్నోళ్ళు, దేవునికి అత్యంత సమీపంగా ఉన్నటువంటి బిడ్డల్ని నేను చూశాను. వాళ్ళకి ఎక్కింది పిచ్చి, లోక పిచ్చి ఎక్కింది. ఆ ఎక్కిన పిచ్చి అంత తేలిగ్గా దిగదో. దేవుడు కూడా ఇక కనపడ్డాళ్ళకి కనపడ్డా. ఒకవేళ దేవుణ్ణి ఎరగకుండా దారి తప్పిపోతే వాళ్ళకి ఇప్పుడు దేవుణ్ణి పరిచయం చేస్తే దేవుని ఆకర్షణతో వాళ్ళు అన్నీ వదిలిపెట్టి దేవుని దగ్గరకు వస్తారు. దేవుణ్ణి ఎరిగి ఉండి కూడా దేవుణ్ణి వదిలేయటానికి ఇష్టపడితే వాళ్ళకి చాలా డేంజర్, చాలా డేంజర్. కాబట్టి నిత్యత్వం అంతా నువ్వు ఎక్కడ ఉండాలనుకుంటున్నావు? అగ్ని ఆరని, పురుగు చావని, ఏడుపు పండ్లు కొరుకుట అనేది ఉన్న స్థానంలోనా, లేకపోతే నిత్య సంతోషము నిత్యానందం ఉండేటువంటి స్థలములో ఉండాలనుకుంటున్నావా?
పరలోకంలో ఏడుపు లేదు, దుఃఖము లేదు, కానీ నరకంలో అదే ఉంది. కొంతమంది ఎంత స్పష్టంగా చెప్పు, ఎంత లాజిక్ ఉపయోగించి చెప్పు, అర్రే ఎంత తేలిగ్గా తీసేస్తారో. ఎవరు చూశారులే అబ్బాయి, అబ్బాయి ఎవరు చూశారా, ఏదో చెబుతారు ఉదర పోషణం భోకృత వేషం అని, ఏదో వాళ్ళు పొట్ట తిప్పల కోసం వాళ్ళు మాట్లాడి చెప్పుకుంటారు అంటాడు ఈ మెట్ట వేదాంతి. వీడు ఒక అపర వేదాంతిలాగా బిల్డప్, ఏదో అన్నీ తెలిసిన సర్వజ్ఞుల్లాగా ఆడు పొట్ట తిప్పల కోసం ఆడు ఏదో చెబుతుంటాడంటే వీడు చూసేశాడంట ఈ మేధావి. వేదాంతి అయిపోయాడు. గుటగుటలాడేటప్పుడు అర్థమైద్ది. ఎక్కడా మంచంలో పండుకొని, అయ్యా పెద్దోడు వచ్చాడు చూడు అంటే, అయ్యా చిన్నోడు వచ్చాడు చూడు, గుటగుటలాడేటప్పుడు అర్థమైద్ది. ఎందుకో తెలుసా? అప్పుడు పరలోకానికి మార్గం కనపడదు, పాతాళలోకపు దూతలు కనపడతారు ఎదురు నిలబడి, బెదర్ వనవా దా నేనాను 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 ఏందయ్యా పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు, పెద్దోడయ్యా పెద్దోడు. ఈ గుటగుటలాడక ముందు ఏం మిడిమేళం పలుకులు పలికాడో. ఆ తీరా ఎవడు చూశాడు కానీ, ఆ తీవో ఎవరు చూశారు కానీ, అన్నీ పలికారు. వాళ్ళు కనపడతారు అప్పుడు. ఆ ఎవరు చూశారు కానీ అన్నావుగా బెదరో, మేమే దా. యాడికి యాడికేందిరా పాతాళానికి మమతరాలు కనపట్లే, పా. వెలుగు కనపడదు, అంధకారమే అంధకారమే. తీసుకెళ్ళి అందులో వేస్తే ఇదేంది ఎట్టుంది, ఇదేంది ఎట్టుంది, సెట్టింగులేయి, ఇదేంది కాలుతుంది ఏంది, సెట్టింగులేయి, ఏం సెట్టింగులు, అది సినిమారా ఇది ఒరిజినల్ రా పదా. అంటే ఇప్పుడు నేను తగాదులు పెట్టేదానికి ఎవరు లేరా, అయిపోయిందిగా ఆ కార్యక్రమం, భూమి మీద ముగించావుగా ఇక బా. సినిమాలు చూసి నరకమనగ పూదోట కాదది అగ్నిగుండమండి, నరకమనగ పూదోట కాదది అగ్ని ఆరదు కాలిడి వారికి చావు రాదు సుమ్మి, విడుదల పొందలేరు సుమ్మి. అగ్ని ఆరదు కాలిడి వారికి చావు రాదు సుమ్మి, విడుదల పొందలేరు సుమ్మి. ఓ వినుము సోదరా పరమగురుని బోధ, నమ్మిన తొలగు నరక బాధ. దేవునికి మహిమ. హల్లెలూయా గట్టిగా చెప్పు. ఫస్ట్ పాయింట్ చెప్పాను. ఏం చెప్పాను? జీవితాన్ని పాడు చేసుకోవాలన్నా బాగు చేసుకోవాలన్నా నీ వశంలో ఉంది, నీ నిర్ణయంలో ఉంది. నువ్వు ఎలా నడవాలనుకుంటున్నావు? దీవెనకరంగా ఉండాలనుకుంటున్నావా, శాపగ్రస్తంగా ఉండాలనుకుంటున్నావా? దీవెనకరంగా ఉండాలనుకుంటే దేవుని ఆజ్ఞలను గుర్తించి గైకొను. శపించబడిన అనుభవంలోకి వెళ్ళాలంటే మాటల్ని పక్కన పెట్టి, ఏ మాటల్ని? దేవుని మాటల్ని పక్కన పెట్టి నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగు, నీ నెత్తి కొట్టుకో, ఎట్నో తగలబడు. ఓపెన్గా చెబుతున్నా బ్రదరు, ఏమన్నా అనుకోండి. కాదంటావా? ఆశీర్వాదకరంగా ఉండాలి, దీవెనే పొందాలంటావా? అట్లయితే ముందు దేవుని ఆజ్ఞలను కరెక్ట్గా అనుసరించుకుంటూ ప్రయాణం చెయ్యి, అయిపోద్ది. ప్రస్తుతం నువ్వు వేదనమయంలో ఉన్నా కూడా ఆశీర్వాదకరమైన భవిష్యత్తు నీ కొరకు దాచబడి ఉంటుంది. నిత్యత్వంలో నువ్వు ఎక్కడ ఉండాలనుకుంటున్నావు? నరకంలోనా పరలోకంలోనా? నరకంలో ఉండాలనుకుంటే ఇప్పుడు నా మాటలు కూడా వెటకారం చేసి ఇసురు అవతల పడేసి లేచి వెళ్ళిపో. లేదన్నా జీవితం నాకు అర్థమైంది, నేను పరలోకంలోనే ఉండాలనుకుంటున్నాను అంటావా? అట్లయితే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను పొందుకొని చచ్చిందాకా దేవుణ్ణి వదిలిపెట్టవాకు. సావు వస్తే ప్రాణాలైనా వదిలిపెట్టు, కానీ ప్రభువుని మాత్రం వదిలిపెట్టవద్దు. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఎన్నన్నా రాని ఆకర్షణలు, ఎన్నన్నా రాని అగచాట్లు, దేనికి మెత్తబడద్దు. ఒక చేత్తో లోకాన్ని, ఒక చేత్తో దేవుణ్ణి పట్టుకొని సాధన చేద్దాం అనుకుంటున్నావేమో, సాధ్యం కాదు. దేవుడా లోకమా, రెండే రెండు. లోకం కావాలా అయితే దేవుణ్ణి వదిలేయి, దేవుడే కావాలా అట్టయితే లోకాన్ని వదిలేసేయి. లోకాన్ని వదిలేస్తే ఎట్టన్నా మనం ఉండాలి కన్నా భూమి మీద అంటే, హలో నువ్వు లోకాన్ని వదిలేయమంటే మొత్తం అసలు సర్వసంగ పరిత్యాగం చేసి అడవుల్లోకి పోమని చెప్పట్లా. లోకాన్ని వదిలేయి అంటే దాని వ్యామోహం, దాని ఆకర్షణలు వదిలేయి, నీకు జరగాల్సిన న్యాయం అంతా దేవుడు జరిగిస్తాడు. నీ న్యాయమైన అవసరతలన్నీ నా దేవుడు తన బాధ్యత చొప్పున తప్పక తీరుస్తాడు బిడ్డ, తప్పక తీరుస్తాడు. ఏ ఆయన అన్యాయస్తుడా ఏంది? బాధ్యత ఎరగనివాడా ఏంటి? నీకన్నా నాకన్నా కూడా బాగా బాధ్యత తెలిసినోడు ఆయన. అబ్రహాం గారు రాకముందే పొట్టేలను రెడీ చేసి పెట్టాడు.
ఐగుప్తీయులు వాళ్ళని తరుముతూ రాకముందే వాళ్ళని ఎట్లా ముంచాలో రెడీ చేసి పెట్టాడు. హాగరు రాకముందే నీటి బుగ్గను సిద్ధపరిచి ఉంచాడు. హాగరు వచ్చింది, దేవుని వైపు చూచింది, అదుగో నీళ్ళు అన్నాడు. అక్కడే ఉంది, కనుగొనలేకపోయింది. దేవుడికి వెళ్ళి చూసింది, చూపించాడు. ముందే రెడీ చేసి పెడతాడు మా నీకు దేవుడు తమ్ముడు. అయితే నీకు కనపడనీడు. ఎప్పుడు కనపడిద్దో తెలుసా? నువ్వు ఆయనకి వెళ్ళి చూసినప్పుడు నీకు కనపడింది, నీకు దాచిపెట్టింది. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి దాచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. నేను ఎక్కడో ఉంచాలనుకుంటున్నాడు ఆయన అందలంలో, నువ్వేమో మట్టి కత్తుకుపోయావు. దేవునికి మహిమ. కనువిప్పు కలగాలి అందరికీ, అందుకని చెప్తున్నాను. మూడు సంగతులు: మారు మనసు పొంది రక్షణ పొంది ఊపిరైనా వదులు, కానీ ప్రభువుని మాత్రం వదలొద్దు. లేదు కాదంటే ఇప్పుడు నేను చెప్పిన మాటలు వదిలేసి ఏదో నీ ఇష్టం వచ్చినట్టు తగలబడు. లోకంలో ఎంత బతుకుతావు, ఎన్ని రోజులు బతుకుతావు, అది కూడా చూద్దాం, అది కూడా చూద్దాం. నువ్వు చచ్చి ఎక్కడికి పోతావు, నేను చచ్చి ఎక్కడికి పోతానో కూడా చూస్తాం. ఎక్కడికి పోతాం? అసలు లేకుండా శూన్యం అయితే పోంగా, మొత్తం ఉంటాం, సచ్చినా కూడా ఉంటాం, శరీరాలే వదిలేస్తాం, ఆత్మలు ఉంటాయి. ఇప్పుడు వినలేదనుకో చెప్పిన మాట, రేపు ఆత్మలు అయిన తర్వాత ఇక రోజు మమ్మల్ని చూసి ఏడవాల్సి వచ్చింది. మేము కూడా ఊరుకుంటామా? బెదరో చెబితే విన్నావా, వెటకరాలు చేశావు అంటే ఆ మాట విని పళ్ళు కొరికి ఏడవాల్సి వచ్చింది. పళ్ళు అందుకే కొరికేది. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని.